విద్యార్థిని ఫెయిల్ కాగానే అందరూ అటువైపే చూపిస్తుంటారు, నువ్వు ఫెయిల్ అయ్యావు, నువ్వు ఫెయిల్ అయ్యావు, దీనికి కారణం ఇది. బంధువులు, స్నేహితులు, టీచర్సు అందరూ వాళ్ళ తప్పును ఎత్తి చూపుతుంటారు. నువ్వు ఫెయిల్ అయ్యావు, ఫెయిల్ అయ్యావు, ఫెయిల్ అయ్యావు, ఎందుకు ఫెయిల్ అయ్యావు, కారణాలు ఏంటివి, మరి ఎప్పుడు పాస్ కావచ్చు, ఎట్లా పాస్ కావచ్చు, ఆ ఇబ్బందిని ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటివి చెప్పాలండి. అంతేగాని సో ఇలా ఫెయిల్ అయితే స్టూడెంట్స్ బాధపడుతుంటారు. చూడండి, ఇక్కడ నేను క్లియర్గా చెప్పాను, అసలే బాధ ఉంటుంది, దాంతో పాటుగా ఇంకా ఏంటి, మిగతా వాళ్ళంతా సూటిపోటి మాట్లాడము, మిగతా వాళ్ళంతా ఎత్తి చూపడము. చూడండి, ఫెయిల్ కాగానే అంతా ఫెయిల్ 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 అంటుంటారు. అరే ఫెయిల్ అయినంత మాత్రాన ఇక లైఫ్లో అన్నీ అయిపోయినట్టు కాదు, పాస్ అయినంత మాత్రాన బాగా గెలిచినట్టు కాదు. ఆ ఫెయిల్కి గల కారణాలు వెతుక్కోండి, మీరు అడగండి, లేదా మీకు తోచిన సహాయం చేయండి మళ్ళీ పాస్ కావడానికి. ఆ ఫెయిల్ అయిన సంవత్సరాన్ని, నెలని, లేదా ఆ కొద్ది కాలాన్ని ఎలా బాగా తమ కెరియర్కి ఉపయోగించుకోవాలో చూడండి, ధైర్యాన్ని నూరిపోయండి. ఇలా చేయడం వలన డెఫినెట్గా స్టూడెంట్స్ తర్వాత రికవర్ అవుతారు, తర్వాత ముందుకెళ్తారు. అంతేగాని ఇవన్నీ వదిలిపెట్టి ఫెయిల్ ఫెయిల్ అని అన్ని చేతులు పాపం స్టూడెంట్ వైపుకే ఉంటే ఒత్తిడి ఇంకా పెరిగిపోతుంది. సో ఆత్మహత్య లాంటివి పెరుగుతాయి, ఆ ఆలోచన వస్తుంది వాళ్ళకి, లేదా ఇతరత్రా ప్రమాదకరంగా వాళ్ళు మారిపోవచ్చు, ఇవన్నీ కావచ్చు. కాబట్టి ఇవన్నీ కాకుండా ఉండాలంటే వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోయండి, అంతేగాని వాళ్ళని మాత్రం ఇలా సూటిగా డైరెక్ట్గా అనకూడదు. ఓకే, ఇది చూడండి, ఇది కూడా నాకు బాగా నచ్చినటువంటి అంశం. కొన్నిసార్లు మీ ఫెయిల్యూర్కు మీరు కారణం కాకపోవచ్చు, ఏదో రీజన్ ఉంటుందండి. కుటుంబ సమస్యలు ఉండొచ్చు, అక్కడ హెల్త్ ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు, ఆ టాపిక్ మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు, ఆ సమయంలో మీరు అక్కడ ఉండి ఉండకపోవచ్చు, లేదా టెక్స్ట్ బుక్ దొరికి ఉండకపోవచ్చు, అది మీకు కొనుక్కొని ఛాన్స్ ఉండకపోయి ఉండొచ్చు. ఎన్నో కారణాలు ఉంటాయి ఫెయిల్యూర్కి. ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు అంటే దానికి వందల కారణాలు ఉంటాయండి, ఉండొచ్చు. కొన్నిసార్లు ఒకటి రెండు కారణాలే ఉంటాయి, వాటిని తీసేయండి, కారణాలు వెతుక్కోండి, మళ్ళీ వాటిని కానీయకుండా వచ్చిన డెఫినెట్గా మీరు పాస్ అయిపోతారు. అంతేగాని కారణం నేనే నేనే అనుకోవద్దండి. చాలా ఇతర కారణాలు, మీకు తెలియని కారణాలు కూడా ఉండొచ్చు ఫెయిల్ కావడానికి. సో మాలాంటి ఎక్స్పర్ట్స్ కానీ, టీచర్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ ఆ ఫెయిల్ కావడానికి గల కారణాలను గుర్తుపడతాం, గుర్తించవచ్చు. అది మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. నేను ఈ మధ్య చాలాసార్లు కౌన్సిలింగ్ చేసేటప్పుడు విద్యార్థులను అడిగేటప్పుడు వాళ్ళంతా అడుగుతుంటే కొన్ని కారణాలు చెప్పారు, అవి ఐడెంటిఫై చేసి చెప్పడం వల్ల నెక్స్ట్ పాస్ అయ్యారు కూడా. సో ఇలా మనము ఫెయిల్ అయితే కారణాలు వెతుక్కొని మళ్ళీ వాటిని తప్పు కాకుండా చూడండి. చూడండి ఇక్కడ ట్రై ఫెయిల్ విన్, ఇది కూడా చాలా మంచి కొటేషన్ కిందకి చేసుకోవచ్చు. మీరు ట్రై చేశారు, ఫెయిల్ అయ్యారు, మళ్ళీ విన్ కండి.
మళ్ళీ ప్రయత్నం చేయండి, ఇంకో ప్రయత్నం చేయండి, ఇంకో అవకాశం ఉంది, ఇంకో ఛాన్స్ ఉంది మీకు. అంతేగాని ఓ ఏదో బాధపడుకుంటూ ఉండొద్దండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఫెయిల్యూర్కి కారణాలు వెతకండి, ఎందుకు ఫెయిల్ అయ్యామో చూడండి. అప్పుడు సరిగా చదవలేదా, అర్థం కాలేదా, టెక్స్ట్ బుక్ దొరకలేదా, హెల్త్ ప్రాబ్లం వచ్చిందా, ఫ్యామిలీ ప్రాబ్లం వచ్చిందా, ఏదో చూడండి. మళ్ళీ అవే తప్పులు మళ్ళీ రెండోసారి రిపీట్ కాకుండా చూడండి, మళ్ళీ అవే తప్పులు చేయకుండా చూడండి, ఆ తప్పులు మీ పైకి రాకుండా ఉండేట్టు చూసుకోండి. ఎందుకు పాస్ కారండి? డెఫినెట్గా పాస్ అవుతారు, డెఫినెట్గా జీవితంలో ముందుకెళ్తారు, డెఫినెట్గా కెరీర్లో ముందుకెళ్తారు మీరు. ఇలా మీరు పాజిటివ్గా ఆలోచించండి, ఇలా చేయండి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీరు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వెళ్తారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ కెరీర్ చాలా బాగుంటుంది. అంతేగాని ఫెయిల్ అయితే మాత్రాన అన్నీ అయిపోయినట్టు కాదు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. ఏంటంటే ఫెయిల్ అయితే ఏం చేసుకోవచ్చు, ఎట్లా దాన్ని ముందుకెళ్ళొచ్చు అనేది. చూడండి, అదే చెప్పాను, ఫెయిల్ అయితే జీవితం అయిపోయినట్టు కాదు, మళ్ళీ పాస్ అవుతారనే నమ్మకం పెట్టుకోండి మీరు. డెఫినెట్గా జీవితం నేను ముందుకెళ్తాను అని అనుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. చూడండి, ఫెయిల్యూర్ ఒకసారి ఫెయిల్ అయ్యారు, డెఫినెట్గా మళ్ళీ ఒక ప్రయత్నం, మళ్ళీ ఒక గట్టి ప్రయత్నం, ఎంత పెద్ద కొండనైనా నేను దూకేస్తాననేటువంటి ఒక ధైర్యం, డెఫినెట్గా సక్సెస్ వైపుకి వెళ్ళగలుగుతారు. ఈ వైపు ముందు ఫెయిల్యూర్ ఉంది, కానీ మీరు ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఎంత ధైర్యం రావాలి అంటే ఎంత పెద్ద దూరాన్నైనా, రెండు కొండలనైనా సరే నేను ఒక్క ఉదుటున దూకేసి వెళ్ళగలుగుతాను అనే ధైర్యం తెచ్చుకోండి. ఈ వైపు ఫెయిల్యూర్ ఉంది, నెక్స్ట్ నేను సక్సెస్ అనేటటువంటి కొండ మీదకి వెళ్ళిపోతున్నాను అనేటటువంటి విధంగా మీరు ప్రిపేర్ కావాలి. అలా అవుతారని ఖచ్చితంగా అనుకుంటుండండి. మీరు ఫెయిల్ అయిన తర్వాత ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి కుటుంబ సభ్యుల సహకారం తీసుకోండి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సహాయం తీసుకోండి, మాలాంటి నిపుణుల సహారం సహాయం తీసుకోండి, కౌన్సిలింగ్ తీసుకోండి, లేదా ఈ ఈ కార్యక్రమాన్ని రెండు మూడు సార్లు చూడండి, రెండు మూడు సార్లు వీడియో వినండి. డెఫినెట్గా మీకు పరిష్కారం దొరుకుతుంది, మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు.